అనంతరం గ్రామ పంచాయతీ ప్రజల శ్రేయస్సు కోసం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీ సర్పంచ్ గా పోటీ చేస్తానంటున్న కోర్స రమేష్ తో special interview. A S N twenty four T V news, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు.
A S N twenty four news, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం అనంతారం గ్రామ పంచాయతీలో మనం ఉన్నాం. మనతో పాటుగా కొరస రమేష్ గారు ఉన్నారు. కొరస రమేష్ గారు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అనంతారం గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా బరిలోనుంటానంటూ మనకు తెలియజేశారు. ఇంకా వారు ఒకవేళ బరిలో ఉంటే, గెలిస్తే ఈ గ్రామ పంచాయతీకి ఏమేం పనులు చేస్తారో వారినే అడిగి వారి మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అండి రమేష్ గారు.
నమస్తే అండి, నా పేరు కొరస రమేష్, అనంతారం గ్రామం మాది. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు చాలా దగ్గరలోనే ఉన్నాయి. మరి కాబట్టి ఆ ఎన్నికల్లో ఈ అనంతారం గ్రామ పంచాయతీ తరఫున నేను పోటీలో ఉన్నాను. మరి మా గ్రామంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో, మరి సందు గొంతులల్లా సీసీ రోడ్లు కావచ్చు, మరి గత ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల కింద పోసిన ఈ డ్రైనేజీలు కూడా మొత్తం పూడిపోయి చికాకుగా ఉన్నాయి. అవన్నీ తీసి మళ్ళీ పెద్ద డ్రైనేజీలు ఊర్లో కట్టి నీరు మొత్తం శుభ్రత, గ్రామంలో శుభ్రత కోసం. మరి ఇప్పుడు ఎక్కడ నీరు అక్కడ నిలిచిపోయే విధంగా ఉన్నాయి. డ్రైనేజీలు కూడా వ్యవస్థ బాగలేదు ఇప్పుడున్న వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ. దాన్ని పెద్ద డ్రైనేజీగా కట్టించి గ్రామంలో నీరు అనేది నిలవకుండా ఎటు పోయే నీరు అటు వెళ్ళిపోయి మొత్తం శుభ్రంగా ఉండే విధంగా, అలాగే సీసీ రోడ్లు పెట్టించి వీధి వీధి కొత్త బజార్లకి కరెంటు పోల్స్ అనేవి లేవు, వాటికి కూడా పోల్స్ వేయించడం కావచ్చు. ఇట్లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నా చేతిలో ఏ అధికారం లేదు, నేను కనీసం వార్డు నెంబర్గా కూడా పనిచేయలేదు. అయినా కూడా నేను నాకు చేతనైన రీతిలో పేదవాళ్ళకి ఏదో రకంగా సహాయం చేసుకుంటూ ముందుకు సాగుతా ఉన్నా. మరి నాకు గనక మా గ్రామ ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చి నాకు ఓటేసి నన్ను ఈ గ్రామ పంచాయతీకి గ్రామానికి సర్పంచం చేస్తే నా సహాయ శక్తుల కృషి చేసి ఇంకా ప్రభు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుండి మరి పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ టీవీ ద్వారా నేను గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటూ ఉన్నా. అలాగే అలాగే ఇంకా అన్ని రకాలు కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తాను.
ఓకే అండి రమేష్ గారు, ఇక్కడ అనంతారం గ్రామం చూసుకుంటే మెయిన్ ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంటే ఈ నాలుగు మూడు నెలలనే అత్యధికంగా కిడ్నీ బాధితులు తయారయ్యారు. అదేవిధంగా చాలామంది కిడ్నీ బారిన వ్యాధి బారిన పడి చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ మీరు గనక పోటీ చేసి ఒకవేళ జరిగేటటువంటి ఎన్నికల్లో పోటీ చేసి గెలుపు పొందితే ఈ బాధితుల్ని ఏ విధంగా ఆదుకుంటారు? అంటే ఇప్పుడు కూడా మీరు చాలా మందికి హెల్ప్ చేశారు, అంటే మీ ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు? ఆ కిడ్నీ వ్యాధిని ఏ విధంగా నిర్మూలిస్తారు?
చేస్తామండి, మాకు చేతనైన విధంగా సహాయం చేస్తూనే ఉన్నాం. మరి మేము చే గవర్నమెంట్ వారు కూడా ఇక్కడ ఏది అన్ని టెస్టులు చేసి అవి చేసి వారి ప్రయత్నం వారు చేశారు. అయినా కూడా ప్రజలకి ప్రభుత్వ వైద్యం, ప్రైవేటు వైద్యం అయితే ఇంకా మంచిగా ఉందని ప్రజలు ఇష్టపడతారని చెప్పి ఖమ్మం నుంచి సాయిరామ్ హాస్పిటల్ వారిని కూడా పిలిపించి ఇక్కడ కేంద్రం హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించి మరి ప్రజలందరికీ టెస్టులు చేయడం చేయించడం జరిగింది. అలాగే నేను ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచం చేస్తే ఈ కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఏ విధమైన అవకాశం ఉందో వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ అందించడం కోసం, ఆ బారిన పడిన వాళ్ళకి ట్రీట్మెంట్స్ అందించే విషయంలో ప్రభుత్వం నుంచి సహాయం ఏదంతో అనేది అది ప్రజలకు అందిస్తా. అలాగే జబ్బు రాబోయే వారికి కూడా రాకుండా చర్యలు ఏదైతే మంచినీరు ఇప్పుడు ఏదైతే జనరల్ వాటర్ తాగుతున్నారో అది కాకుండా ఒక గ్రామానికి సంబంధించి ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయించి దాని ద్వారా తాగునీరు అనేది ఎవరైనా అక్కడే పోయి ఎంతో కొంత ఒక ఐదు రూపాయలకి, ఇప్పుడు మామూలుగా అయితే పదిహేను రూపాయలు తీసుకొని కొనుక్కొచ్చుకుంటున్నారు వాటర్. అలా కాకుండా ప్రజల మీద భారం తగ్గే విధంగా ఒక ఐదు రూపాయలు ఇస్తే ఒక క్యాన్ వచ్చే విధంగా అట్లా వాటర్ వాటర్ మార్పు అనేది చేసి రాబోయే కాలంలో భవిష్యత్తు కిడ్నీ వ్యాధి అనేది దాని మీద పడకుండా ఉండటం కోసం ఆ కృషి కూడా చేస్తానని తెలియజేస్తాను.
ఓకే అండి రమేష్ గారు, ఇప్పుడు మనం చూసుకుంటే అనంతరం గ్రామంలో అంటే రైతులు కొన్ని కొన్ని బజార్లు ఉన్నాయి కదా, ఆ రైతులకి వర్షాకాలం పడితే ఆ దారులన్నీ కొద్దిగా ఇబ్బందికరంగా బురదమయంగా మారుతున్నాయి అంట. వాటిపై అంటే ఆ రైతులు కొద్దిగా అరకలు కానీ మందు కట్టలు కానీ తీసుకెళ్లేటప్పుడు ఇబ్బందిగా ఉందని చెప్పేసి కొంతమంది రైతులు తెలియజేశారు. దాన్ని ఏ విధంగా మీరు ఫేస్ చేయగలుగుతారు ఒకవేళ సర్పంచ్ అయితే?
చేస్తానండి, అది ప్రభుత్వంతో పని కాబట్టి నేను ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తా. నా ఆధ్వర్యంలో నేను సర్పంచ్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఎక్కడి నుంచి ఎక్కడికైతే ఎట్లాంటి రోడ్లు ఉన్నాయో అవన్నిటికి కూడా ప్రతిపాదనలు పంపించి అవి మరి ప్రజాప్రతినిధుల ద్వారా అవి తీసుకొచ్చే బాధ్యత భుజాన మీద వేసుకొని ఖచ్చితంగా తెచ్చి అలాంటి పనులు ఏమన్నా పూర్తి చేపిస్తా నా ఆధ్వర్యంలో.
ఓకే అండి, మన కొరస రమేష్ గారు ఓవరాల్గా చెప్పుకొచ్చేది ఏంటంటే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అనంతరం గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. నన్ను అనంతరం గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఈ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అదేవిధంగా ఈ కిడ్నీ వ్యాధి అనేది అనంతరం లేకుండా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేశారు. A S N twenty four news, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం అనంతరం గ్రామం.
For more updates, subscribe to our channel. Thank you so much.